20వ శతాబ్దంలో చైనాలోని ఒక పల్లెటూరుని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ యాంగ్ అనే ఒక అతను కనిపిస్తాడు. తన గుర్రం మీద చాలా లాంగ్ జర్నీ చేసి తన ఊరికి తిరిగి వస్తూ ఉంటాడు. నెలల క్రితం సిల్క్ అమ్మడానికి వెళ్ళి ఇప్పుడు తిరిగి వచ్చి ఉంటాడు. ఆ ఊర్లో వాళ్ళ అంకుల్ జీన్ షాన్కి ఒక పెద్ద ఫ్యాబ్రిక్ డై మిల్ ఉంటుంది. అంటే బట్టలకు రంగులు అద్దే ఫ్యాక్టరీ అనమాట. చిన్నప్పటి నుంచి యాంగ్ని ఆయనే పెంచుంటాడు. తల్లిదండ్రులు చనిపోతే దత్తత తీసుకుని ఉంటాడు. తర్వాత మిల్లుకు రాగానే అంకుల్ ఏరా ఇంత లేట్ అయిపోయింది అని అడుగుతాడు. అప్పుడు యంగు అంకుల్ దారిలో దొంగలు పట్టుకున్నారు, మిగిలిన ఆ కొద్ది డబ్బులు ఇవే అని చెప్తాడు. తర్వాత ఆ మిల్లులో ఇంకొక వర్కర్ కూడా పనిచేస్తూ ఉంటాడు. ఇప్పుడు యాంగ్ వచ్చాడు కాబట్టి జీన్సన్ వెంటనే ఆ వర్కర్ని తీసేస్తాడు. అయితే ఇక్కడ జీన్సన్కి తన గుర్రం అంటే పిచ్చి, కానీ గుర్రం చాలా బక్క చిక్కిపోయి ఉంటుంది. అది చూసి యాంగ్ని భయంకరంగా తిడతాడు. గుర్రాన్ని సరిగ్గా చూసుకోలేవా నువ్వు అని అంటాడు. అప్పుడు యాంగ్ లేదంకుల్, దారిలో దానికే ఎక్కువ ఫుడ్ పెట్టాను అని సర్ది చెప్తాడు. తర్వాత యాంగ్ మిల్ అంతా చూస్తాడు. అంతా డెకరేషన్తో కొత్తగా ఉంటుంది. తర్వాత యాంగ్ తన రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే ఆ పాత వర్కర్ వెళ్ళిపోతూ యాంగ్తో మాట్లాడతాడు. నువ్వు టైంకి వచ్చావు, లేదంటే ఈ జీన్స్ అని నాతో చాకరీ చేయించుకుని చంపేసేవాడు. ఇక్కడ డై వేసి వేసి అతని చేతులు మొత్తం నల్లగా మారిపోయి ఉంటాయి. రేపటి నుంచి ఈ పనంతా నువ్వే చూసుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే మీ అంకుల్ రెండో భార్యను కొనుక్కొచ్చాడు అని చెప్తాడు. తర్వాత యాంగ్కి బయట డెకరేషన్ చూడగానే అర్థమైపోతుంది. ఆ వర్కర్ కళ్ళలో ఏదో మెరుపుతో చెప్తాడు. ఆమె పేరు జూడో, అచ్చం అప్సరసలా ఉంటుంది. నా లైఫ్లో ఇంత అందమైన అమ్మాయిని చూడలేదు. ఆ ముసలోడికి ఆమె ఎలా దొరికిందో ఏంటో అని చెప్తాడు. అయితే యాంగ్ ఇవన్నీ వింటాడు కానీ పెద్దగా పట్టించుకోడు. యాంగ్ కొంచెం మోటు బుద్ధి అనడం కన్నా తన పనేదో తాను చేసుకునే రకం అనొచ్చు. తర్వాత రోజంతా కష్టపడటం, రెండు రొట్లు తిని పనుకోవడం. అతనికి ఈ లోకంతో కానీ అంకుల్ పర్సనల్ లైఫ్తో కానీ సంబంధం లేదు. తర్వాత ఇక్కడే మనకి జీన్స్ అన్ గురించి ఒక భయంకరమైన నిజం తెలుస్తుంది. అతనికి ఇదివరకే 2 పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటాయి. కానీ ఇద్దరు భార్యలు చనిపోయి ఉంటారు. ఎందుకంటే జీన్స్ అని వాళ్ళని రాత్రి పగులు అనే తేడా లేకుండా జంతువులాగా కొట్టేవాడు. ఏ ఒక్కతి కూడా నాకు బిడ్డని ఇవ్వలేకపోయింది అనేది అతని వాదన. తర్వాత ఆ వర్కర్ వెళ్ళిపోతూ యాంగ్తో, నేనైతే ఈ నరకం నుంచి వెళ్ళిపోతున్నా, ఇక్కడ ఉండి నీ కొత్త ఆంటీ అరుపులు విను, అప్పుడు తెలుస్తుంది నా బాధ ఏంటో అంటాడు. తర్వాత సీన్ కట్ చేస్తే రాత్రి యాంగ్ నిద్రలో ఉంటాడు. సడన్గా ఒక భయంకరమైన అరుపుకి యాంగ్కి మెలకు వస్తుంది. అది ఖచ్చితంగా వాళ్ళ అంకులే ఆ కొత్త భార్యని హింసిస్తూ ఉంటాడు. ఆ వర్కర్ చెప్పిన మాటలు నిజమవుతున్నాయి. ఆ అరుపులు యాంగ్ని నిద్రపోనివ్వట్లేదు. ఇక్కడే యాంగ్కి ఒక డౌట్ వస్తుంది. ఇంతకుముందు ఇద్దరు భార్యలు ఉన్నప్పుడు కూడా ఆ అరుపులు వినపడేవి, కానీ అప్పుడు తానెప్పుడు ఇలా ఫీల్ అవ్వలేదు. కానీ ఆ గొంతులో ఆ అరుపులో ఏదో తెలియని నొప్పి ఉంది. అసలు యాంగు ఇంకా చూడని కనీసం కళ్ళతో కూడా చూడలేదు. మరి ఎవరో తెలియని ఒక మనిషి కోసం యాంగు ఎందుకు ఇంత అశాంతిగా ఉన్నాడు? ఆమెను చూడకుండానే యాంగ్కి ఎందుకో కంగారుగా ఉంటుంది. సరే, ఆ రాత్రి ఎలాగోలా గడిచిపోతుంది. తర్వాత తెల్లారిపోతుంది. యాంగ్ గుర్రాలకు మేత వేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ గుర్రాల సావిడి వెనుకున్న స్నానాల గది నుంచి ఏదో శబ్దం వినిపిస్తుంది. అతనికి మొత్తం అర్థమైపోతుంది, లోపల ఉండేది అంకుల్ కొత్త భార్య అని. వెంటనే అక్కడ ఉన్న గడ్డిని పక్కకు జరిపి ఆ గోడకున్న ఒక కన్నంలో నుంచి లోపలికి తొంగి చూస్తాడు. లోపల జూడో స్నానానికి రెడీ అవుతూ ఉంటుంది. అంతలోనే ఒక గుర్రం గట్టిగా అరుస్తుంది. ఆ సౌండ్కి యాంగ్ ఉలిక్కిపడి వెనక్కి జరుగుతాడు. పాపం ఈసారి కూడా ఫేస్ పోతాడు. తర్వాత రోజంతా మిల్లులో అంకుల్తో పాటు పనిచేస్తూ ఉంటాడు. జీన్సన్కి సొంత పిల్లలు లేరు. కానీ అతను యాంగ్ని కొడుకులాగా ఎప్పుడూ చూడ్డు. అతను ఒక పనివాడంతే. అందుకే యాంగ్తో అన్ని గుడ్డి చాకరి పనులు చేస్తూ ఉంటాడు. తర్వాత యాంగ్తో, ఒరే వెళ్ళి మీ ఆంటీని పిలుచుకునిరా అని పంపిస్తాడు. యాంగ్ సరే అని చెప్పి మెట్లెక్కి పైకి వెళ్తాడు. అక్కడ రూమ్లో జూడోని మొదటిసారి చూస్తాడు. చూస్తాడంతే అలా చూస్తూ ఉండిపోతాడు. నోట మాట రాదు. ఒక రకమైన షాకు. ప్రపంచం మొత్తం ఆగిపోయినట్టు ఫీల్ అయిపోతాడు. ఆ పాత వర్కర్ చెప్పిన మాటలు గుర్తొస్తాయి. నిజమే, ఈ అమ్మాయి వయసుకి ఆ అంకుల్ వయసుకి అస్సలు పొంతన లేదు. తర్వాత కొద్దిసేపు తర్వాత తేరుకుని మిమ్మల్ని కిందికి రమ్మంటున్నాడు అని చెప్తాడు. తర్వాత జీన్సన్ అలసిపోయినప్పుడు చాలా పనులు జోడోతోనే చేయించుకుంటాడు. తర్వాత అదే రోజు మిల్లుకి ఒక కస్టమర్ బట్టల కోసం వస్తాడు. అతను జీన్సన్తో, ఏమయ్యా యాంగ్కి పెళ్లి చేయొచ్చు కదా అంటాడు. దానికి జీన్సన్, ఒక అనాథను తెచ్చి దత్తత తీసుకున్నా, అదే 10,000, వాడిని నేను కొడుగ్గా ఒప్పుకోను, ఇంత ముద్దు బుర్రున్నాడు నా కొడుకు ఎలా అవుతాడు అని అంటాడు. ఇక్కడే మనకు ఒక విషయం తెలుస్తుంది. యాంగ్కి జీన్సన్కి రక్త సంబంధం లేదు, ఎవరో దూరపు బంధువుల కొడుకు. ఈ మాటలన్నీ కూడా జూడో వింటుంది. అప్పుడు ఆమెకి మొత్తం తెలిసిపోతుంది. ఓహో, ఇతను పనివాడు కాదు, కానీ ఇతని పరిస్థితి పనివాడు కన్నా దారుణంగా ఉంది కదా అని అనుకుంటుంది. తర్వాత ఆ రోజు పనిచేస్తున్నప్పుడు యాంగ్ జోడో వైపు చూస్తూ ఉంటాడు. ఆమెలో ఏదో తెలియని అట్రాక్షన్, ఆమె తన లైఫ్లోకి రంగులద్దినట్లు ఫీల్ అయిపోతాడు. సరిగ్గా అప్పుడే జూడో కూడా యాంగ్ వైపు చూస్తుంది. యాంగ్ వెంటనే భయపడి తలదించుకుంటాడు. అంతే, నా పొజిషన్ అంతే, నేను ఇక్కడ ఒక వర్కర్ని మాత్రమే అని తనకు తాను సర్ది చెప్పుకుంటాడు. తర్వాత సాయంత్రం జీన్సన్ పని ముగించుకొని వెళ్ళిపోతాడు. యాంగ్ కూడా పనిచేస్తూ ఉంటాడు. కానీ ఈరోజు మనసు మనసులో లేదు. తర్వాత రాత్రి అయిపోతుంది. జీన్సన్ మళ్ళీ తన భార్యని దారుణంగా టార్చర్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. జీన్సన్ ఇంపోర్టెంట్, అంటే అతనికి మగతనం లేదు. ఆ కోరిక తీర్చుకోలేక ఆ ప్రెస్టేషన్ అంతా హింస రూపంలో చూపిస్తూ ఉంటాడు. ఆమెను ఎంత గట్టిగా కొడితే అతనికి అంత సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకే అతనికి పిల్లలు పుట్టలేదు. జూడు భయంకరంగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులు విని యాంగ్ మళ్ళీ మెట్ల కిందకు వచ్చి నిల్చుంటాడు. కానీ పైకి వెళ్ళి అంకుల్ని ఆపే ధైర్యం అతనికి లేదు. తన లైఫ్లో ఇంత నిస్సహాయంగా అతను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. నొప్పి పెరిగిపోతుంది. అరుపులు ఇంకా ఎక్కువైపోతాయి. తర్వాత రాత్రి యంగ్ ఆ మెట్ల కిందే కూర్చొని ఆ అరుపులు వింటూ ఉండిపోతాడు. తర్వాత తెల్లారిపోతుంది. జూడో బట్టలు తీసుకుని బయటకు వస్తుంది. రాత్రంతా టార్చర్ అనిపించిన ఆమె సరిగ్గా నడవలేకపోతుంది. తర్వాత ఇక్కడ సీన్ కట్ చేస్తే యాంగ్ ఆ గడ్డి వాములో దాక్కుని ఉంటాడు. ఎందుకంటే జూడో స్నానాల గదికి వస్తే దొంగచాటుగా చూద్దాం అనుకుంటాడు. ఈసారి క్లియర్గా చూడాలని ఆ చెక్కలో ఒక పెద్ద కన్నం కూడా వేసి పెడతాడు. అంటే ఇక్కడ యంగ్కి ఆమె మీద ఉన్న జాలి నెమ్మదిగా కామంగా మారిపోతుంది. కానీ జూడో స్నానాల గదికి వెళ్లకుండా ముందు గుర్రాలకు మేత వేయడానికి ఆ సావిడికి వస్తుంది. అక్కడ గడ్డిలో కూర్చుని ఉన్న యాంగ్ని చూస్తుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుని షాక్ అయిపోతారు. యాంగ్ని అక్కడ అలా చూసేసరికి జూడోకి చాలా వింతగా ఇబ్బందిగా అనిపిస్తుంది. యాంగ్ వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జూడోకి డౌట్ వచ్చేస్తుంది. అప్పుడే ఆమెకి ఆ చెక్కలో ఉన్న కన్నం కనపడుతుంది. ఆ కన్నంలో నుంచి అటువైపు చూస్తుంది.
ఆమెకి మొత్తం విషయం అర్థమైపోతుంది. ఆమె భయంతో ఏడ్చేస్తుంది. తన శరీరాన్ని తానే చేతులతో కప్పుకుంటుంది. ఆమె మనసులో ఒకటే ఒక ప్రశ్న, ఎవరు కూడా నా శరీరాన్ని దాటి నా మనసును చూడలేరా? ప్రతి మగాడి చూపు నా ఒంటి మీద ఎందుకు ఆగిపోతుంది? నా లోపల ఉన్న బాధని అర్థం చేసుకునేవాడు ఒక్కడు కూడా లేడా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఆమె మైండ్లో తిరుగుతూ ఉంటాయి. సీన్ కట్ చేస్తే నెక్స్ట్ డే యాంగ్ మళ్ళీ సిల్క్ అమ్మడానికి ఊరు దాటి వెళ్ళిపోతూ ఉంటాడు. మైండ్లో ఇదే ప్రశ్నలు తిరుగుతూ ఉంటాయి. ఈసారి వెళ్తే మళ్ళీ తిరిగి రావడానికి నెలలు పడుతుంది. నిజానికి ఈసారి అతనికి వెళ్ళాలని అస్సలు లేదు. వెళ్లే ముందు గుర్రం కోసం ఆ సావిడికి వెళ్తాడు. అక్కడ జూడో ఆ కన్నాన్ని గుడ్డతో మూసేస్తూ ఉంటుంది. యాంగ్ని చూడగానే టక్కున ఆగిపోతుంది. యాంగ్ కూడా ఏమీ మాట్లాడడు. గుర్రాన్ని తీసుకుని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా నెలలు గడిచిపోతాయి. ఒకరోజు జూడో బయట నిల్చుని ఉన్నప్పుడు యాంగ్ తిరిగి వస్తాడు. చాలా రోజుల తర్వాత ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దరు ముఖాల్లో ఏదో తెలియని సంతోషం. కానీ జూడో ముఖం మీద చేతుల మీద గాయాలుంటాయి. యాంగ్కి మొత్తం తెలుసు అవి ఎలా తగిలాయో. అయినా కూడా ఆ దెబ్బలేంటి అని అడుగుతాడు. ఆమె కింద పడ్డాను అని అబద్ధం చెప్తుంది. నిజం తెలిసినా కూడా యాంగ్ సైలెంట్గా ఉంటాడు. తర్వాత మొత్తం సంభాషణలో యాంగ్ ఒక్కసారి కూడా ఆమెను జూడో అని పేరు పెట్టి పిలవడు. ఆంటీ అనే పిలుస్తాడు. ఆమె గౌరవానికి ఎలాంటి దెబ్బ తగలకూడదని. ఈ ట్రిప్లో యాంగ్ కూడా బాగా చిక్కిపోయి ఉంటాడు. కొండలు గుట్టలు తిరుగుతూ ఉంటాడు. టైంకి తిండి కూడా ఉండదు. జూడో అతని పరిస్థితి చూసి చాలా బాధపడుతుంది. కానీ ఏమీ మాట్లాడలేక ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఆ కన్నీళ్ళే ఆమె పడుతున్న బాధను మొత్తం చెప్తాయి. ఈ రాత్రి ఎప్పటికీ అవ్వకూడదు అని కోరుకుంటుంది. యాంగ్కి కూడా అర్థమైపోతుంది. అంకుల్కి ఊడిగం చేసి చేసి తన మనసు రాయిలాగా మారిపోయి ఉంటుంది. నాలో ఇంకొంచెం ధైర్యం ఉంటే జూడో బాధని తీర్చగలిగేవాడిని. నాకంటే పిరిగివాడు ఈ ఊర్లో కాదు ప్రపంచంలోనే లేడు అని తనలో తాను కుమిలిపోతాడు. తర్వాత ఆ రోజు రాత్రి మళ్ళీ అదే భయంకరమైన అరుపులు. యాంగ్ ఉలిక్కిపడి మళ్ళీ లేస్తాడు. కింద పడి ఉన్న ఒక కొడవలిని తీసుకుంటాడు. వేగంగా మెట్ల దగ్గరికి వస్తాడు. ఎక్కుతాడు. 1, 2 అంతే. 2 మెట్లు ఎక్కగానే తన స్థాయి ఏంటో గుర్తొస్తుంది. తర్వాత వెనక్కి దిగిపోతాడు. ఆ కోపంలో, ఆ ఫ్రస్ట్రేషన్లో ఆ కొడవలిని ఆ మెట్లకేసి గట్టిగా కొడతాడు. పైనుంచి జీన్సన్ అంకులు అరుస్తాడు. ఎవరక్కడని గట్టిగా అరుస్తాడు. యాంగ్ వెంటనే కంగారుపడి ఏదో శబ్దం వచ్చింది అంకుల్ అని కవర్ చేస్తాడు. తర్వాత జీన్సన్ ఇక్కడంతా ఓకే, నువ్వు వెళ్ళిపో అంటాడు. తర్వాత యాంగ్ ఆ కొడవలిని మెట్ల నుంచి తీసి పూర్తిగా ఓడిపోయినట్లు తలదించుకుని వెళ్ళిపోతాడు. నా వల్ల కాదు, నేను జూడో కోసం ఏమీ చేయలేనని ఫిక్స్ అయిపోతాడు. తర్వాత నెక్స్ట్ రోజు మార్నింగ్ జూడో మెట్లు దిగుతూ ఉంటుంది. ఆ మెట్ల మీద ఆ కొడవలి గుర్తును చూస్తుంది. ఆమెకి మొత్తం అర్థమైపోతుంది. రాత్రి యంగు తన కోసం వచ్చాడని, తన బాధ అతనికి తెలుస్తుందని అర్థం చేసుకుంటుంది. తర్వాత ఆ రోజు ఆమె స్నానాల గదిలోకి వెళ్తుంది. వెళ్ళగానే ముందు ఆ కన్నాన్ని గుడ్డతో మూసేస్తుంది. కానీ ఏమనుకునిందో ఏమో కానీ ఆ గుడ్డని మళ్ళీ పక్కకు తీసేస్తుంది. ఆమె కూడా యంగు చూడాలని కోరుకుంటూ ఉంటుంది. ఆమె మైండ్లో ఒకటే థాటు, ఈ శరీరం ఈ రోజు కాకపోతే రేపు మట్టిలో కలిసిపోతుంది. ఇది ఎవరికైనా కనీసం ఎవరి ఆత్మకైనా తృప్తి ఇస్తే అదే చాలు అనుకుంటుంది. ఆమె లోపలికి వెళ్తుంది. యాంగ్ ఆ కన్నంలో నుంచి చూడటం మొదలు పెడతాడు. జూడో కళ్ళు మూసుకొని నెమ్మదిగా బట్టలు విప్పుతుంది. కానీ ఆమె కళ్ళలో నుంచి నీళ్లు ఆగట్లేదు. ఆ కన్నీళ్ళే ఆమె బాధను చెప్తూ ఉంటాయి. ఆమె ఒంటి మీద ఉన్న ప్రతి గాయం ఆమె మీద జరిగిన టార్చర్కి సాక్ష్యంగా నిలుస్తుంది. ఆమె ఏడుపు చూసి యాంగ్కి కూడా బాధేస్తుంది. అప్పుడు అతను రియలైజ్ అయిపోతాడు, నేను శరీరాన్ని మాత్రమే చూడాలని వచ్చాను, ఇక్కడ ఉంది ఒట్టి శరీరం మాత్రమే, ఇందులో ఉన్న ఆత్మ ఎప్పుడో చచ్చిపోయింది అని రియలైజ్ అవుతాడు. తర్వాత నెక్స్ట్ రోజు మిల్లులో ఇద్దరు పనిచేస్తూ ఉంటారు. జూడో అతన్ని చూసి ఏడుస్తూ ఉంటుంది. యాంగు, మీ అంకుల్ ఈ రోజు కాకపోతే రేపు నన్ను చంపేస్తాడు, దయచేసి రాత్రులు నా అరుపులు విని మెట్ల దగ్గరకు రాకు, నా కథ ఇంకొన్ని రోజులే, ఈ లైఫ్ ఒక భారం, ఒక జంతువు కూడా తన వేటను ఇంతలా హింసించదు అంటుంది. ఈ మాటలకు యాంగు దగ్గర సమాధానం లేదు. మౌనంగా తన పని చేసుకుంటాడు. తర్వాత ఆ రోజు సాయంత్రం జీన్స్ అన్ను గుర్రానికి జబ్బు చేస్తుంది. వెంటనే రేపు పొద్దున్నే దీని ట్రీట్మెంట్ కోసం పక్కూరికి తీసుకెళ్తానని ఫిక్స్ అవుతాడు. నెక్స్ట్ రోజు మార్నింగే కొంతమందిని తీసుకుని ఆ గుర్రాన్ని పట్టుకుని ఊరు దాటి వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ మిల్లు బాధ్యత మొత్తం యాంగ్కి అప్పగిస్తాడు. ఇప్పుడు మిల్లుకి ఇంటికి మొత్తం బాధ్యత యాంగ్ మీదే ఉంది. ఇప్పుడు జీన్సన్ లేడు. మధ్యాహ్నం యాంగ్ భోజనం చేస్తూ ఉంటాడు. జూడోతో అంటాడు, నన్ను పొద్దునే లేపండి, పని మొదలు పెట్టాలి అంటాడు. ఎందుకంటే జీన్సన్ లేకపోయినా కూడా ఇంటి యజమానురాలు జూడోనే కదా. కానీ జూడో, నువ్వేం భయపడకు, నీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడే పనిచేయి అంటుంది. అలా చెప్పి ఆమె తన గదిలోకి వెళ్ళిపోతుంది. జూడో ఎదురు చూస్తూ ఉంటుంది. యాంగు తన కోసం తన బాగోగులు తెలుసుకోవడానికి పైకి వస్తాడని అనుకుంటుంది. కానీ యాంగు మెట్ల వరకు వస్తాడు. కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు. తర్వాత రాత్రి అయిపోతుంది. ఈసారి జూడో యాంగ్ గది దగ్గరికి వెళ్తాడు. తలుపు నెడుతుంది. కానీ యాంగ్ లోపల నుంచి గడియ పెట్టుకుని ఉంటాడు. తర్వాత నెక్స్ట్ డే మిల్లులో ఇద్దరు పనిచేస్తూ ఉంటారు. ఈసారి జూడోనే నెమ్మదిగా యాంగ్ దగ్గరకు వస్తుంది. యాంగ్కి ఏమీ అర్థం కాదు. జూడో అలా దగ్గరకు వస్తున్న కొద్దీ యాంగ్కి కాళ్ళు చేతులు వణకడం మొదలు పెడుతుంది. అవును, తన లైఫ్లో ఇంతకుముందు ఏ అమ్మాయికి ఇంత దగ్గరగా అతను ఎప్పుడూ లేడు. అక్కడ ఆ క్షణంలో ఇద్దరు వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ అవరోధం ఆ రోజు తెగిపోతుంది. వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారు. సీన్ కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత జీన్సన్ తిరిగి వచ్చేస్తాడు. వచ్చిన వెంటనే ఒక డాక్టర్ ఇంటికి పిలిపిస్తాడు. జూడోని పరీక్షించాలనుకుంటాడు. ఆ వైద్యుడు ఆమెని పరీక్షించి జూడో ప్రెగ్నెంట్ అని చెప్పి బాంబు పేలుస్తాడు. కడుపులో ఉన్నది మగబిడ్డ అని చెప్తాడు. ఆ మాట వినగానే జీన్సన్ ఆనందానికి అవధులుండవు. ఫైనల్గా నా వంశం నిలబడడానికి ఒక కొడుకు దొరికాడు అని సంబరపడిపోతాడు. పాపం అతనికి మగతనం లేదన్న నిజం, ఎప్పటికీ తండ్రి కాలేనన్న నిజం అతనికి తప్ప అందరికీ తెలుసు. ఇక్కడే మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ బిడ్డ యాంగ్కి పుట్టబోతూ ఉంటాడు. ఈ విషయం యాంగ్కి జూడోకి తెలుసు. ఇద్దరూ లోపల సంతోషంగా ఉన్నా కూడా ఈ రహస్యం ఎవరికీ తెలియకూడదని చాలా జాగ్రత్త పడతాడు. ఇక్కడ యాంగ్కి టైం దొరికినప్పుడల్లా జూడోని కలిసి వస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజుల తర్వాత జూడో ఒక మగ బిడ్డకి జన్మనిస్తుంది. జిన్సన్ పరిగెత్తుకుంటూ పైకి వెళ్తాడు. కానీ యాంగు తన సొంత బిడ్డను కూడా చూడలేని దౌర్భాగ్య స్థితిలో కింద నిల్చుని ఉంటాడు. అక్కడ ఆ బాబుకి టిన్ బే అనే పేరు పెడతారు.
తర్వాత కొన్ని రోజుల తర్వాత యాంగ్ ఆ బాబు కోసం ఒక చిన్న చెక్క బండిని తయారు చేస్తాడు. జీన్సన్ కూడా చాలా హ్యాపీ, ఎందుకంటే టీన్ బై తన కొడుకే అనే భ్రమలో ఉంటాడు. ఒకరోజు జీన్సన్ తన గాడిద మీద ఏదో పని మీద బయటకు వెళ్తాడు. యాంగ్ ఇలాంటి అవకాశం కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. అంకుల్ వెళ్ళిపోగానే వెంటనే తన బిడ్డను జూడోని చూడడానికి పైకి వాళ్ళ గదిలోకి వెళ్తాడు. ఇద్దరు గదిలో ఉండగా బయట ఏదో శబ్దం వస్తుంది. ఉలిక్కి పడతారు. యాంగ్ వెంటనే బయటకు వచ్చేస్తాడు. చూస్తే ఇంటి తలుపు తెరిచి ఉంటుంది. బయట జీన్సన్ గాడిద నిల్చుని ఉంటుంది. యాంగ్కి ఒక్క క్షణం అంతా అర్థమైపోతుంది. అంకుల్ వచ్చేశాడు, మనల్ని చూసేశాడు. వెంటనే అంకుల్ కోసం వెతకడం మొదలు పెడతాడు. పక్కనే పొదల్లో జీన్సన్ స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు. వెంటనే యాంగ్ అతని ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ వైద్యుని పిలిపిస్తాడు. ఆ వైద్యుడు ఇతనికి పక్షవాతం వచ్చింది, నడుము కింద భాగం ఇంక పని చేయదు అని చెప్తాడు. ఈ విషయం తెలియగానే యాంగ్ జూడో వాళ్ళ భవిష్యత్తు గురించి కలలు కనడం మొదలు పెడతారు. కానీ జిన్సన్ జరిగిన నిజాన్ని ఎవరికి చెప్పడు. ఎందుకంటే చెప్తే ఊరందరి ముందు తన పరువు పోతుంది, తన మగతనం లేని విషయం కూడా బయటపడుతుంది. తర్వాత ఒకరోజు రాత్రి జీన్సన్ గదిలో నిద్రపోతూ ఉంటాడు. కానీ పక్కన జూడో లేదు. ఆమె యాంగ్ గదిలో ఉంటుంది. వాళ్ళ మాటలు నవ్వులు జీన్సన్కి వినిపిస్తూ ఉంటాయి. ఆ కోపంలో ఆ అసహనంతో మంచం మీద నుంచి కింద పడిపోతాడు. లేవలేడు. నేల మీద పాకుతూ వెళ్తాడు. అంతలోనే జూడో గదిలోకి వస్తుంది. జీన్సన్ పాకుతూనే ఆమెను పట్టుకుని జుట్టు పట్టి లాగుతూ ఉంటాడు. చంపేయాలన్న కోపంతో ఉంటాడు. అయితే జూడో అతన్ని విదిలించుకుంటుంది. ఈసారి జూడో గట్టిగా అరుస్తుంది, నవ్వుతుంది. ఏంటి, నీ సగం శరీరం చచ్చిపోయింది, కానీ నీ పొగరు మాత్రం తగ్గలేదు. నువ్వు ఏం చేయగలవు? అవును, టీన్ బై యాంగ్ కొడుకే, నా కడుపున పుట్టిన బిడ్డ యాంగ్ది, నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు అంటుంది. ఆ మాటలు వింటూ జీన్సన్ మౌనంగా పడి ఉంటాడు. తర్వాత సీన్ కట్ చేస్తే రోజులు గడిచిపోతూ ఉంటాయి. యాంగ్ జూడో ఇద్దరు మిల్లులో పనిచేసుకుంటూ వాళ్ళ బాబుతో సమయం గడుపుతూ ఉంటారు. ఒకరోజు ఇద్దరు మిల్లులో పనిచేస్తూ ఉంటారు. బాబు ఇంట్లో ఒంటరిగా ఉంటాడు. అప్పుడే ఆ పక్షవాతంతో పడి ఉన్న జీన్సన్ పాకుతూ వెళ్ళి ఆ బాబును చంపడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఫెయిల్ అయిపోతాడు. సరిగ్గా అప్పుడే యాంగ్ అక్కడికి వస్తాడు. ఇది చూసి యాంగ్కి కోపం నశాలానికి అంటుకుంటుంది. నేరుగా వెళ్ళి జీన్సన్ గొంతు పట్టుకుంటాడు. జూడు కూడా వెనకాల నుంచి అరుస్తుంది, చంపేయి ఆ జంతువుని, ఈ రోజే చంపేసే అంటుంది. కానీ యంగ్ అతన్ని వదిలేస్తాడు. ఒక అంగవైకల్యం ఉన్నోడిని చంపడం పిరికి పందుల లక్షణం, నేను చంపను అంటాడు. కానీ ఒక వార్నింగ్ ఇస్తాడు. ఇంకోసారి నా బిడ్డ నా భార్య జోలికి వస్తే నేను ముక్కలు ముక్కలుగా నరికేస్తాను అని చెప్తాడు. ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకుంటే టైం ఎంత బలమైందో అర్థమైపోతుంది. ఒకప్పుడు జూడో ఏ స్థానంలో అయితే ఉందో ఇప్పుడు కాలచక్రం తిరిగి జీన్సన్ అదే స్థానంలోకి వచ్చాడు. ఒకరోజు రాత్రి జూడో బాబు గదిలో నిద్రపోతూ ఉంటారు. జీన్సన్ నెమ్మదిగా మంచం దిగి పాకుతూ మెట్ల దగ్గరకు వస్తాడు. అక్కడ ఉన్న బట్టలన్నీ పోగు చేసి ఆ మెట్ల దగ్గర నిప్పు పెడతాడు. పైన ఉన్న జూడో ఆ బాబు చనిపోవాలనుకుంటాడు. కానీ కరెక్ట్ టైంకి యాంగ్ అది చూస్తాడు. పరిగెత్తుకెళ్ళి నీళ్లు పోసి మంట ఆర్పేస్తాడు. యాంగ్కి విషయం మొత్తం అర్థమైపోతుంది. వీణ్ణి ఇలాగే వదిలేస్తే ఎవరినైనా చంపేస్తాడు అని అనుకుంటాడు. వాళ్ళ ఈ పనికి జూడో ఇంకా సంతోషిస్తుంది. నువ్వు ఇలాంటి పనులు చేసి నీ నరకాన్ని నువ్వే పెంచుకుంటున్నావు అని నవ్వుతుంది. తర్వాత అప్పటి నుంచి జీన్స్ అని ఒక పెద్ద డ్రమ్ములో పెట్టి ఉంచుతారు.
అతని సగం శరీరం ఆ డ్రమ్ములోనే ఉంటుంది. ఇప్పుడు జీన్సన్ కంప్లీట్గా పవర్లెస్. అతనికి తెలుసు జూడో చేసిన పనికి సమాజం ఒప్పుకోదని, కానీ ఏమీ చేయలేడు. కానీ ఇంత జరిగినా కూడా యాంగ్ జీన్సన్ని బాగా చూసుకుంటాడు. నదికి తీసుకెళ్లి స్నానం చేయించడం అన్నీ చేస్తాడు. ఏది ఏమైనా యాంగ్ మనసులో అంకుల్ మీద ఇంకా ఎక్కడో కొంచెం గౌరవం ఉంటుంది. తర్వాత ఒకరోజు రాత్రి అందరూ తింటూ ఉంటారు. జీన్సన్ ఏదో దీనంగా ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసి జూడోకి జాలి వేస్తుంది. పాపం అని చెప్పి తానే స్వయంగా అన్నం తీసుకెళ్లి తినిపించడానికి వెళ్తుంది. కానీ జీన్సన్ ఆ అన్నం తీసుకుని జూడో మొహం మీదే ఉమ్మేస్తాడు. యాంగ్కి భయంకరంగా కోపం వస్తుంది. తీసుకెళ్లి మళ్ళీ ఆ బ్యారెల్లో వేసి వేలాడదీస్తాడు. సో జీన్సన్ తన కర్మను తలుచుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా నా కర్మ, నా పాత ఇద్దరి భార్యలతో నేను ప్రవర్తించిన తీరే ఇదంతా అని కుమిలిపోతాడు. కాలం గడిచిపోతుంది. బాబు కొంచెం పెద్ద అయిపోతాడు, కానీ మాట్లాడలేకపోతాడు. ఈ విషయం జూడోకి పెద్ద టెన్షన్ అయిపోతుంది. యాంగ్ ధైర్యం చెప్తాడు, ఏమి కాదు, చిన్నపిల్లాడే కదా, ఈరోజు కాకపోతే రేపు మాట్లాడతాడు అని అంటాడు. కానీ ఇక్కడ యాంగ్ అసలు బాధ వేరే. తన కొడుకు నన్ను నాన్న అని పిలుస్తాడా, ఒప్పుకుంటాడా అని అనుకుంటాడు. జూడో ఈ రోజు కాకపోయినా రేపు వాడికి నిజం తెలుస్తుంది, నిన్నే నాన్నగా యాక్సెప్ట్ చేస్తాడు అని అంటుంది. ఒకరోజు టీన్ బై ఇంట్లో ఆడుకుంటూ ఉంటాడు. ఆ రంగుల అద్దె తొట్టి దగ్గర ఆడుకుంటూ ఉంటాడు. జీన్సన్ కూడా ఆ బ్యారల్లోనే అక్కడే ఉంటాడు. జీన్సన్ మైండ్లో ఒక క్రూరమైన ఆలోచన వస్తుంది. వీడిని ఈ తొట్టిలో తోసేస్తే వీడి కథ కథం అనుకుంటాడు. అలా అనుకుంటూ ఉండగానే టీన్ బై వెనక్కి తిరుగుతాడు. జీన్సన్ వైపు చూసి క్లియర్గా నాన్న అని పిలుస్తాడు. ఆ మాట వినగానే జీన్సన్కి ఆనందం పట్టలేకపోతాడు. వీడు నన్నే నాన్న అనుకుంటున్నాడు అని అనుకుంటాడు. సరిగ్గా అప్పుడే యాంగ్, జూడో అక్కడికి వస్తారు. జీన్సన్ నవ్వుతూ జూడోని చూపిస్తాడు. ఆమె మీ అమ్మ అంటాడు. యాంగ్ని చూపిస్తాడు. ఇతను మీ అన్నయ్య అంటాడు. ఆ అన్నయ్య అన్న మాట యాంగ్ గుండెల్లో గుచ్చుకుంటుంది. జీన్సన్కి మొత్తం అర్థమైపోతుంది. ఫిజికల్గా వీళ్ళని ఏమీ చేయలేను, ఇక సైకలాజికల్ గేమ్ ఆడాలి అనుకుంటాడు. నెక్స్ట్ డే జీన్సన్ ఇంట్లో ఒక చిన్న పార్టీ పెడతారు. ఊళ్ళో వాళ్ళంతా కూడా వస్తారు. ఇక్కడ ఆచారం ప్రకారం యాంగ్ వైన్ తాగాలి. జీన్సన్ అందరి ముందు యాంగ్ని ఫోర్స్ చేస్తాడు. యాంగ్ ఏమి చేయలేక ఆ వైన్ తాగుతాడు. అందరి ముందు తానే అన్నయ్య అని ఒప్పుకుంటాడు. యాంగ్ లోపల చచ్చిపోతూ ఉంటాడు. జీన్సన్ చాలా నవ్వుకుంటూ ఉంటాడు. తర్వాత నెక్స్ట్ డే యాంగ్ జూడో చేతిలో ఒక విషం బాటిల్ చూస్తాడు. యాంగ్కి విషయం అర్థమైపోతుంది. జూడో ఇక నా వల్ల కాదు, నేను భరించలేను అంటుంది. ఏం జరిగినా సరే నేను మీ అంకుల్ని చంపలేను అంటాడు. జూడోకి పిచ్చ కోపం వస్తుంది. యాంగ్ ఏమో బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. చంపడం పరిష్కారం కాదు, వేరే మార్గం చూద్దాం అంటాడు. అంతలోనే బయట నుంచి శబ్దం వస్తుంది. బయటకు వచ్చి చూస్తే టీన్ బై వాళ్ళ గది తలుపు మీదకి రాళ్ళు విసురుతుంటాడు. బహుశా వీడికి లోపల జరుగుతున్నదంతా తెలుసు. ఆ కోపంతో ఆ ప్రెస్టేషన్లో జూడో టిన్ బై చంప మీద గట్టిగా కొడుతుంది. వీడెందుకు ఇలా తయారయ్యాడు, ఇదంతా ఆ జీన్సే వల్ల జరుగుతుంది అంటుంది. తర్వాత ఒకరోజు జూడో, యాంగ్ బయట ఉంటారు. ఇంట్లో టీన్ బై, జీన్సన్ మాత్రమే ఉంటారు. సీన్ కట్ చేస్తే టీన్ బై ఆ బ్యారెల్కి తాడు కట్టి లాగుతూ ఆడుకుంటూ ఉంటాడు. కానీ ఏమైందో ఏమో ఆ బ్యారెల్ కాస్త బ్యాలెన్స్ తప్పి ఆ రంగుల అద్దె తొట్టెలోకి పడిపోతుంది. జీన్సన్ ఆ తొట్టెలో పడి గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. లేవలేకపోతాడు. టీన్ బై అది చూసి నవ్వుకుంటూ ఉంటాడు. అలా చూస్తూనే ఉంటాడు. కొద్దిసేపటికే జీన్సన్ ఆ రంగు నీళ్ళలో ఊపిరాడక చనిపోతాడు.
టీన్ బై నవ్వుతూ ఆ శవాన్ని చూస్తుండిపోతాడు. సరిగ్గా అప్పుడే జూడో లోపలికి వస్తుంది. ఆ సీన్ చూసి షాక్ అయిపోతుంది. ఈ రోజు కాకపోయినా రేపైనా ఇది జరగాల్సిందే అన్నట్లు నిల్చుంటుంది. తర్వాత సాయంత్రం యంగ్ ఇంటికి వస్తాడు. అంకుల్ శవాన్ని చూసి తట్టుకోలేకపోతాడు. అతనికి చాలా బాధ ఇస్తుంది. వెంటనే జూడో మీద అరుస్తాడు. నువ్వే చంపావు, మొన్నే కదా విషం బాటిల్ తెచ్చావంటాడు. జూడో నేను చంపలేదని చెప్తుంది. కానీ ఇక్కడ జీన్సన్ చనిపోయినందుకు ఆమెకి కొంచెం కూడా బాధ లేదు. అంతేకాదు, ఇంకా మీ అంకుల్ మీద అంత నమ్మకమా అన్నట్లు మాట్లాడుతుంది. ఆ మాటకు యాంగ్కి కోపం వచ్చి జూడోని చంప మీద కొడతాడు. అయితే కొట్టిన వెంటనే రియలైజ్ అయిపోతాడు. ఈ గొడవంతా టీన్ బై అక్కడే నిల్చుని మౌనంగా చూస్తూ ఉంటాడు. తర్వాత జీన్సన్ అంత్యక్రియల గురించి మాట్లాడడానికి ఊరు పెద్దలు పంచాయతీ పెడతారు. అక్కడ చాలామంది యాంగ్కి అతని ఆంటీకి అక్రమ సంబంధం ఉంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఊరు పెద్ద తీర్పు చెప్తాడు. సాంప్రదాయం ప్రకారం జూడో రెండో పెళ్లి చేసుకోకూడదు. అంత్యక్రియలు పూర్తయిన వెంటనే యాంగ్ ఆ మిల్లుని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోవాలి. ఈ మాట విని ఇద్దరు కుప్పకూలిపోతారు. సో అంత్యక్రియల రోజు ఇద్దరు చాలా బాధపడతారు. ఇక మనం ఎప్పటికీ కలవలేమా అని అనుకుంటారు. కానీ వాళ్ళ సంబంధం గురించి ఎవరికీ చెప్పలేరు. ఎందుకంటే యాంగ్ ఇదివరకు అందరి ముందు టీన్ బైకి అన్నయ్య అని ఒప్పుకుంటాడు. కట్ చేస్తే చాలా ఏళ్ళు గడిచిపోతాయి. యాంగ్ మిల్లు తలుపు కొడతాడు. లోపల నుంచి ఒక పెద్ద కుర్రాడు తలుపు తీస్తాడు. అతనే టీన్ బై. ఇక్కడే మనకు ఒక విషయం తెలుస్తుంది. యాంగ్ ఇన్నాళ్ళు అందరికీ దొంగచాటుగా జూడోని కలవడానికి వస్తూనే ఉన్నాడు. కానీ టీన్ బైకి యాంగ్ అంటే అస్సలు నచ్చదు. వాళ్ళ సంబంధం గురించి టీన్ బైకి తెలుసు. అయితే యాంగ్ జూడో వాళ్ళ సొంత మిల్లులోనే దొంగల్లా కలుసుకోవాల్సి వస్తుంది. టీన్ బై ఎప్పుడు వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచుతాడు. యాంగ్ టీన్ బై ముందు ఇంకా జూడోని ఆంటీ అని పిలుస్తాడు. జీన్సన్ చనిపోతాడు. కానీ అతని శాపం వీళ్ళని వదలట్లేదు. చూస్తూ చూస్తూ అన్నయ్య అనే ఒక అబద్ధంతో వీళ్ళిద్దరిని శాశ్వతంగా విడదీశాడు. ఇద్దరు కూడా ఊరు బయట దొంగచాటుగా కలుసుకుంటారు. ఇంకెన్నాళ్ళు ఇదంతా అని జూడో చాలా బాధపడుతూ ఉంటారు. ఊళ్ళో జనం కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ఒకరోజు ఊళ్ళో కొంతమంది జనం యాంగ్ జూడో సంబంధం గురించి తప్పుగా మాట్లాడుకుంటారు. సరిగ్గా అప్పుడే టీన్ బై అది వింటాడు. వాడికి కోపం కట్టలు తెంచుకుంటుంది. పక్కనే ఉన్న కొడవలు తీసుకుని వాళ్ళలో ఒకరిని నరకడానికి వెంటబడతాడు. వాడు ఎలాగోలా బయటపడి పారిపోతాడు. లేదంటే ఆ రోజు వాడు చచ్చేవాడే. తర్వాత టీన్ బై కోపంగా ఇంటికి వస్తాడు. వాడి చేతికి గాయమైపోయి రక్తం కారుతూ ఉంటుంది. అక్కడ యాంగ్ పని చేస్తూ ఉంటుంది. యాంగ్ ఏమైందిరా అని అడుగుతాడు. టీన్ బై ఒక్క క్షణం కూడా ఆలోచించడు. యాంగ్ మొహం మీద గట్టిగా తంతాడు. యాంగ్ కింద పడిపోతుంది. ముక్కులోంచి రక్తం వస్తూ ఉంటుంది. ఆ సీను జూడో చూస్తుంది. ఆమెకి ఇంకా కంట్రోల్ పోతుంది. పిచ్చి పట్టినట్లు టీన్ బై మీద అరుస్తుంది, ఏడుస్తుంది. ఎవరిని కొట్టావు, ఎవరిని తన్నావు? యాంగే నీ అసలు తండ్రి, నువ్వు ఈ నిజాన్ని ఒప్పుకుని తీరాలి అని జూడో పిచ్చిదానిలాగా అరుస్తుంది. కానీ యాంగ్ ఆపు అని జూడో మీద గట్టిగా అరుస్తాడు. టీన్ బై మెదడు మీద ఈ నిజం తప్పుగా ఎఫెక్ట్ చూపకూడదని యాంగ్ భయం. తర్వాత సాయంత్రం అయిపోతుంది. యాంగ్ ఇంటి నుంచి వెళ్ళిపోతుంటాడు. వెళ్తూ వెళ్తూ తలుపు దగ్గర ఉన్న టీన్ బై వైపు ఒకసారి తిరిగి చూస్తాడు. కానీ టీన్ బై మనసులో యాంగ్ మీద ఇప్పుడు ద్వేషం ఇంకా పెరిగిపోయింది. టీన్ బై యాంగ్ని గట్టిగా నెట్టేసి ముఖం మీద తలుపులు వేసేస్తాడు. తర్వాత 2 రోజుల తర్వాత యాంగ్ మళ్ళీ మిల్లుకి వస్తాడు. అప్పుడు టీన్ బై బయటకు వెళ్తాడు.
జూడో, యాంగ్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దరికి మొత్తం అర్థమైపోతుంది. మనకు వయసు అయిపోతుంది, జీవితంలో అందమైన క్షణాల్ని ఇలాగే చేజారిపోతున్నాయి అనుకుంటారు. కొద్దిసేపు మనకంటూ కొద్దిసేపు ఇద్దరు కలిసి టైం స్పెండ్ చేద్దాం అనుకుంటారు. ఆ మిల్లులోనే ఒక అండర్ గ్రౌండ్ సెలార్ ఉంటుంది. ఇద్దరు దాని లోపలికి వెళ్తారు. పాత రోజులు గుర్తు చేసుకుంటారు. మొదటిసారి నేను ఎలా చూశానో గుర్తుంది. ఆ రోజుల్లోకి మళ్ళీ వెళ్ళిపోగలిగితే ఎంత బాగుంటుంది. కానీ ఇక్కడ ఆ సెల్లార్లో గాలి సరిగ్గా లేదు. ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది. ఆ గాలి పీల్చి ఇద్దరు నెమ్మదిగా గాఢ నిద్రలోకి జారిపోతారు. కొద్దిసేపు తర్వాత టీన్ బై మిల్లుకి తిరిగి వస్తాడు. అమ్మ కోసం వెతుకుతాడు. ఎక్కడా కనిపించదు. వెతుక్కుంటూ ఆ సెల్లార్లోకి వెళ్తాడు. అక్కడ ఇద్దరు కూడా గాఢ నిద్రలో ఉంటారు. ముందు తన తల్లి జూడోని భుజం మీద ఎత్తుకొని పైకి గదిలోకి తీసుకెళ్లి పడుకోబెడతాడు. ఆమెకి ఇంకా స్పృహ లేదు. తర్వాత మళ్ళీ కిందకు వస్తాడు. యాంగ్ దగ్గరకు వస్తాడు. యాంగ్ని కూడా పైకెత్తుకుని వస్తాడు. తీసుకొచ్చి ఆ రంగుల తొట్టెలో విసిరి కొడతాడు. యాంగ్ ఆ నీళ్ళల్లో పడి గిలగిలా కొట్టుకుంటాడు. ఆక్సిజన్ తక్కువ పీల్చడం వల్ల అతని శరీరం అప్పటికే మొద్దుబారిపోతుంది. పైకి రాలేకపోతుంటాడు. టీన్ బై పక్కన ఉన్న ఒక కర్ర తీసుకుంటాడు. ఇదంతా జూడో చూస్తుంది. ఆమెకు మెలకు వచ్చేస్తుంది. కానీ శరీరం కదలట్లేదు. వద్దు అని అరుస్తూ ఉంటుంది. మెట్ల మీద నుంచి పాకుతూ రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ టీన్ బై ఆ కర్ర తీసుకుని యాంగ్ తల మీద గట్టిగా కొడతాడు. యాంగ్ ఆ నీళ్ళలోనే మునిగి చనిపోతాడు. ఇక్కడ లాస్ట్ సీన్లో జూడో ఆ మిల్లు మొత్తానికి నిప్పు పెడుతుంది. ఎవరి కోసమైతే బ్రతకాలో వాడే లేనప్పుడు ఈ ఇల్లు ఆ మిల్లు ఇంకెందుకు అనుకుంటుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.